ప్రెస్ మీట్ పెట్టడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మెయిడ్ సర్వెంట్స్ ఈ మధ్యన, అంటే ఇంటి మనిషి పని మనుషులు, ఈ అఫెన్సెస్ ఈ మధ్యన చాలా ఎక్కువైనాయి. ముఖ్యంగా ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున భారత్ నగర్లో రెండు డైమండ్ బ్యాంగిల్స్ ఈ మెయిడ్ సర్వెంట్ తీసుకెళ్ళింది. పది లక్షల వర్త్ డైమండ్ బ్యాంగిల్స్ తీసుకెళ్ళింది. ఇమీడియట్గా of course police within no time we could recover. అదేవిధంగా ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదున పంటకాలువ రోడ్లో ఎనభై మూడు గ్రాములు ఆ, మెడలో గొలుసు, బ్యాంగిల్స్ తీసుకోవడం, పది లక్షలు విలువ చేసే ఆ, ఆభరణాలు మెయిడ్ సర్వెంట్ దొంగతనం చేసింది ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదున పంటకాలువ రోడ్లో. అది కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఎల్వి గ్రీన్ మీడోస్లో అక్టోబర్ ఇరవయో తారీఖున రెండు డైమండ్ నెక్లెస్లు, రెండు ఇయర్ స్టడ్స్, ఇరవై రెండు లక్షల విలువ చేసే రెండు డైమండ్ నెక్లెస్, అదేవిధంగా రెండు ఇయర్ స్టడ్స్ కూడా పని మనిషి దొంగతనం చేయడం జరిగింది. మళ్ళా నాలుగు రోజుల తర్వాత అదే ఎస్ఎల్వి గ్రీన్ మీడోస్లో ఒక గోల్డ్ చైన్, మూడు లక్షల వర్త్ గల గోల్డ్ చైన్ని ఆ, మరలా పని మనిషి దొంగతనం చేయడం జరిగింది. అంతేకాకుండా కృష్ణలంక పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రామాలయం స్ట్రీట్లో ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదున అరవై ఐదు లక్షలు విలువ కలిగిన ఆరు వందల యాభై గ్రాములు బంగారం మరియు సిల్వర్ని రామాలయం స్ట్రీట్లో పని మనిషి దొంగతనం చేయడం జరిగింది. తర్వాత మార్చి వారంలో మీకు అందరికీ తెలుసు, లెవెన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఒక మర్డర్ ఫర్ గెయిన్, ఒక లేడీ ఇంటి పని పని మనిషిగా చేరి అతన్ని పెద్ద ఆయన్ని చంపేసేసి తీసుకెళ్ళి మనం శ్రీకాళహస్తిలో ఆమెను పట్టుకొనేసేసి రికవర్ చేయడం కూడా జరిగింది. నేను ఎందుకు చెప్తానంటే దాదాపు ఆరు అఫెన్స్లు ఆల్రెడీ జరిగి ఇది ఏడో అఫెన్స్. సో పని మనుషులు తీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ సేవలో ఒక ఆ, ఆ, మీ సేవ అప్లై చేసుకుంటే పోలీస్ శాఖ.